ప్రభుత్వ కార్యాలయాల్లో మాజీ ముఖ్యమంత్రి ఫోటోలు పలుసార్లు హెచ్చరించిన మారని మున్సిపల్ అధికారుల తీరు. నూతన ప్రభుత్వం ఏర్పడినా ఇప్పటికీ వైసీపీకి తొత్తుగా వ్యవహరిస్తున్న మున్సిపల్ అధికారులు. మున్సిపల్ అధికారులకు తెలుగుదేశం పార్టీ నాయకులకు మధ్య వాగ్వాదం. పోలీసులు రంగప్రవేశం చేసి టీడీపీ నాయకులకు సర్ది చెప్పిన పోలీసులు. సాయంత్రంలోగా ఫోటోలు ఏర్పాటు చేస్తామని మున్సిపల్ అధికారులు హామీ. సొంత నిధులతో మున్సిపల్ కౌన్సిల్ హాల్ నందు ముఖ్యమంత్రి చంద్రబాబు ఫోటో ఏర్పాటు చేసిన తెలుగు తమ్ముళ్లు. రాజంపేట మున్సిపల్ కమిషనర్ తీరుపై హైకమాండ్కి ఫిర్యాదు చేసిన తెలుగు తమ్ముళ్లు. ఈ కార్యక్రమంలో టీడీపీ మున్సిపల్ కౌన్సిలర్లు, తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు, టీఎన్ఎస్ఎఫ్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సుబ్రహ్మణ్య మొన్న జరిగినప్పుడు మన అట్లా కాదు, మనం వచ్చినప్పుడు తీసుకున్నారు కదా, చూసినారు కదా.
కాదులే, ఎట్లా చేస్తారు నాన్న? ఆ.
ఇప్పుడు వాళ్ళు వచ్చేసి వాళ్ళ మనిషి పంపించి బీగాలు వేసుకుని వెళ్ళిపోయారు. అదే మేడం.
ఏమో సొంత ప్రాబ్లం కదా, పిల్లలు సరిపోయింది.
ఆయన ఛాంబర్ కావాలి.
నేను చెప్- అవును, వాళ్ళ చేపలు ఇంకే ఉండొచ్చు, మిగతా మీ హ్యాండ్ ఉండాలా?
ఆయన మనకు తెలుసు.
మిగతా మీ హ్యాండ్ ఉండాలా?
ఫోన్ చేశారా?
సార్ చైర్మన్ గారికి మీరే ఫోన్ చేసి మీ మీ దాంట్లో ఉన్నటువంటి ఫోటో తీస్తారా?
చేశారు, పంపుతారు, అంతే.
నేను మాట్లాడాను ఇప్పుడే అక్కడ వెళ్ళిన తర్వాత.
మరి పంపించమని చెప్పండి, ఈ పంపించమని చెప్పండి.
నేను ఆ?
ఏమన్నారు?
నేను తీసి పంపిస్తాను, వాళ్ళు తీసేది.
పంపించండి సార్, మళ్ళీ ఒకసారి అన్న, ఆ చైర్లు కూడా వద్దు, కింద కూర్చో చెప్తా.
కూర్చోండి,
ఏం సార్?
ఏం కాదు.
ఇంత సోపు ఒక ఫోటో మార్పించేదానికి.
బయట ఉందన్నా.
అదే బాబు గారి ఫోటోలు అయితే ఇంత ముందు బయట వేసిన
ఆ, రెండు వేల పంతొమ్మిదిలో ఇమీడియట్గా ఒక నిమిషం చాలా డేటా కూడా తీసుకోవాలి.
వాళ్ళే పెరిగిందిరో.
ఇంతకుముందు ఏం జరిగిందో నాకు తెలియదు. నేను మాత్రం
సార్, ఇంతకు ముందు ఏం జరిగిందో మీకు తెలియదు సార్. ఓకే, ఇప్పుడు ఇప్పుడు మీకు తెలిసి ఏం చేస్తున్నారు?
మీరు ఏం చేయాలో
తెలిసి ఏం చేస్తున్నారు? ఇంతకు ముందు జరిగింది వద్దులే.
నెగ్లి చేస్తారు అంతే.
అందుకే నేను తీస్తాను అంటున్నాను కదా, నేను తీస్తాను.
అలాగే అలాగే.
ఆ, జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో తీయించేసి ఆ చంద్రబాబు నాయుడు గారి ఫోటో నేను పెట్టిస్తాను.
అట్లే పెట్టేస్తారు.
ఇది పవన్ కళ్యాణ్ గారిది కూడా పెట్టండి.
ఆ, పెడతాను. ఆ ఖాళీ
సర్క్యులర్ ఇచ్చారు కదా, గవర్నమెంట్ ఇచ్చింది కదా.
ఉంచామండి. ఆ ఖాళీ ఎంత కొంచెం తయారవుతుంది.